కార్మికులపై ధరలు పెంచుతున్న మోడీ, కార్మికుల కష్టం చేసి పని గంటలు పెంచుతున్న మోడీ, మోడీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పెరిగే పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు. మోడీ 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 మోడీ.
నరేంద్ర మోడీ పరమ దుర్మార్గంగా లేబర్ చట్టాలన్నిటిని కూడా కార్మికులు పోరాడి సాధించుకున్న లేబర్ చట్టాలన్నిటిని కూడా మార్చేస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడాన్ని ఈరోజు సిఐటియు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా అపూర్వకంగా దాదాపు నలభై కోట్ల మంది కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొన్నారు. ఇప్పటికే పెరిగిన ధరలతోటి ప్రజలు సతమతం అవుతా ఉంటే ఇది చాలదన్నట్టుగా ఈరోజు నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున ప్రజల మీద, కార్మికుల మీద పెద్ద ఎత్తున ధరలు మోపుతా ఉన్నాడు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఈరోజు కార్మికులకు ఎక్కడ కూడా జీతాలు మాత్రం పెంచడం లేదు. జీతాలు పెంచకుండా పరమ దుర్మార్గంగా ఈరోజు పని గంటలు పెంచుతూ పెట్టుబడిదారులకు ఊడిగం చేసే విధంగా పని గంటలను తీసుకురావడం అని జరిగింది. ఇప్పటికే గుజరాత్లో పన్నెండు గంటల పని దినాన్ని తీసుకొచ్చాడు. అదే బాటలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పది గంటల జీవోను తీసుకొచ్చింది. కర్ణాటక అదే విధంగా ఇతర రాష్ట్రాలలో కూడా పన్నెండు గంటల పని దినాన్ని తీసుకురావడం అనేది ఈరోజు కార్మిక వర్గం మీద పుండు మీద కారం చల్లినట్లుగా ఉంది.
కమీన్ సార్.
ఇప్పటికే కార్మిక చట్టాలు అమలు కాకపోవడం వలన మొన్న పారిశ్రామిక వాడలో పాశమైలారంలో నలభై నాలుగు మంది దుర్మార్గంగా చనిపోయారు.
ఉన్నాం ఉన్నాం ఈయనే ఉన్నాం రోడ్డు కాడ కూర్చున్నారు, రోడ్డు మీద కూర్చున్నారు. ఏమి
మరి కార్మిక చట్టాలు ఇప్పటికే చట్టాలు ఉన్నా అమలు కావడం లేదు.
ఉన్నాం ఉన్నాం ఇక్కడ రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తున్నారు.
మరి చట్టాలన్నీ కూడా పెట్టుబడిదారులకు అమలు అనుకూలంగా మార్చేస్తే ఏ విధంగా ఈరోజు కార్మికుల న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈరోజు సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం.
ర్యాలీ తిరిగి వచ్చినాము, లేపుతున్నాము. వాళ్ళు ఇంకా లేస్తలేరు
తక్షణమే ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. అదే విధంగా కార్మికులకు అనుగుణంగా ఉన్న చట్టాన్ని చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా దేశవ్యాప్తంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
సార్. నమస్కారం సార్.
అదేవిధంగా దేశవ్యాప్తంగా అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, మున్సిపల్, గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా కనీస వేతనాలు ఎక్కడ కూడా అమలు కావడం లేదు.
ఈయనే బస్ స్టాండ్ కాడ సార్. ర్యాలీ అయిపోయి బస్ స్టాండ్ కాడ రోడ్డు మీద కూర్చున్నారు సార్.
వీళ్ళందరూ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అవును సార్, రోడ్డు మీద కూర్చున్నారు సార్. అందుకే వీళ్ళని లేపుతున్నాం సార్.
అదేవిధంగా వాళ్ళకి పని భద్రత కల్పించాలి. ఈరోజు వీళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు.
సిఐ సార్,
కానీ పెట్టుబడిదారులకు ఈ పదకొండు సంవత్సరాల్లోనే పదకొ పదహారు లక్షల కోట్ల రూపాయలని వాళ్ళకి రాయితీలు ఇస్తా ఉన్నాం, వాళ్ళకి ఇస్తా ఉన్నాం.
సిఐ సార్.
కానీ వాళ్ళకి ఇచ్చే డబ్బుల్ని ఈరోజు కార్మిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు.
Modi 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 Modi.